హలో గైస్, క్రొయేషియాలో వచ్చేసి నువ్వేం పని చేస్తుంటావు అని చాలామంది అడుగుతుంటారు కదా, వాళ్ళందరి కోసమే వీడియో. నేనేం వర్క్ చేస్తానంటే వెనక కనిపిస్తుందా క్రష్ అని చెప్పేసి, ఇదే కంపెనీలో నేనైతే వర్క్ చేస్తా. ఇదేం కంపెనీ అంటే క్రష్ అనేది ఒక చాక్లెట్ కంపెనీ. యూఎస్కి, కెనడాకి, ఆస్ట్రేలియాకి ఇక్కడ నుంచి అయితే చాక్లెట్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. ఈ ఫ్యాక్టరీలో వచ్చేసి నేను ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో అయితే వర్క్ చేస్తా.
నాకు అకామిడేషన్ వచ్చేసి కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఫుడ్ ఏమో మనది సెల్ఫ్ వండుకోవాలి. అండ్ ఇదంతా చాక్లెట్కి సంబంధించిన బిల్డింగే, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక 1000 పీపుల్స్ పైననే పనిచేస్తారు కానీ కింద అయితే పనిచేయరు. అండ్ నా షిఫ్ట్ ఇప్పుడే అయిపోయింది, నేనైతే ఇంటికైతే వెళ్తున్నాను. ఫ్యాక్టరీ నుంచి మా రూమ్ దాకా అయితే ఏం లేకున్నా 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ని నేను ఏ విధంగా ట్రావెల్ చేస్తానంటే, నా దగ్గరలో సైకిల్ ఉంది కదా, ఈ సైకిల్ పైన నేను రావడం వెళ్ళడం అయితే దీంతోనే యూజ్ చేస్తాను. అండ్ ఒకసారి వెదర్ చూడు ఎంత మంచిగా ఉందో. మొత్తం ఈరోజు చాలా అంటే చాలా మొత్తం మైనస్లో ఉంది ఈరోజు చలి. అందుకనే ఈ విధంగా మొత్తం.